హలో అండి అందరికీ, welcome back to our channel. ఇవాళ జీరా రైస్ ఎలా చేసుకోవాలో చూసేద్దాం. జీరా రైస్కి ఎక్కువ టైం కూడా పట్టదనమాట, just five మినిట్స్లో చేసుకోవచ్చు. మీకు ఇంకో విషయం కూడా చెప్పాలి, బగారన్నం వండే టైం లేనప్పుడు కూడా ఈ రైస్ నాన్ వెజ్లో కానీ మసాలా గ్రేవీస్ కర్రీస్ కానీ సూపర్ టేస్ట్ ఉంటుంది అనమాట. ఫస్ట్ రైస్ని ఉడికించి చేసుకోండి. నార్మల్గా చల్లన్నం ఉన్నా కానీ ఇట్లా చేసుకొని తినేయచ్చు. నెయ్యితో చేసుకుంటే రైస్ని అప్పటికప్పుడు తినేయాలి. లేదు అన్నం ఎక్కువ మిగులుద్ది అనుకున్నప్పుడు ఆయిల్తో చేసుకోవాలి. నేను ఒక స్పూను నెయ్యి తీసుకున్నా, ఎందుకంటే కొంచెమే రైస్ చేస్తున్నా కాబట్టి. నెయ్యి మంచిగా హీట్ అయిన తర్వాత జీలకర్రని ఎక్కువ తీసుకోవాలి. జీలకర్ర మంచిగా చిటపటలాడిన తర్వాత పచ్చిమిర్చి, ఎండుమిర్చి, కరివేపాకు ఇవి మూడు వేసుకొని మంచిగా వేపేసుకోండి. ఆ తర్వాత కొంచెం అల్లం వెల్లి పేస్ట్ వేసుకొని పచ్చి వాసన పోయేంత వరకు వేపేసుకున్న తర్వాత ఆ తర్వాత రైస్ వేసుకొని సాల్ట్ కూడా వేసుకోవాలి. అప్పుడే మంచిగా రైస్ మొత్తం కలిపేసుకోండి. ఎక్కువగా నైట్ టైంలో రైస్ డైజెషన్ కాదు అనుకున్నప్పుడు ఇలా జీరా రైస్ చేసుకొని తింటే కడుపు కూడా ఫ్రీగా ఉంటుంది. వీడియో నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.